మీనా, గుడికి వెళ్ళడం మర్చిపోకండి.
అవునమ్మా, వెళ్ళి దర్శనం చేసుకుని రండి.
ఇంతకీ ఆ గుడి ఎక్కడుంది?
అది అట్నుంచటే మన ఎస్టేట్కి వచ్చేయండి, అది చూసినట్టుంటారు.
నాకు తెలుసులేరా, పద.
తాళం ఇటు.
ఆ మాపలే పాత నారాయణ్, బండంతా సరిగా ఉందిగా?
రాత్రి సర్వీస్ చేపించానయ్యా.
వస్తాను మావయ్య.
వెళ్ళరండి.
ఎస్టేట్లో లంచ్ ఏర్పాటు చేయించు బాలా. అట్టాగే చేతులు కడుక్కోవడానికి నీళ్లు పెట్టించు.
వాళ్ళు లంచ్కి వస్తే కదా. చీప అన్నాడు. ఈ పాటిగా కవల పిల్లలిద్దరూ చచ్చుంటారంటావా?
రావుకాలం యమగాండం కలిసిన ముహూర్తం. ఎట్టాంటి మహర్జాతృ చావు తప్పదు.
అయితే ఆ గోవిందరాజులు వెయ్యి కోట్ల ఆస్తులు మనమే.
వెయ్యి కాదు, వెయ్యిన్నో కోటి.
ఓరే నాకన్ను లెక్కలు భలే గుర్తుంటాయా నీకు.
సఫారీలో పోయినారు కదా, ఆటోలు వచ్చారేంది?
సఫారీలో పోలా, బయటపడ్డాం.
బయటపడ్డాను. బయటపడ్డా అంటే ఏమా ఏమన్నా అయిందా?
సఫారీ బ్రేక్ ఫెయిల్ అయింది.
బ్రేక్ ఏమా ఉన్న ఇల్లే ఉనకే.
నీకేం కాలేదు కదా?
అయ్యో
నీకేం కాలేదు కదమ్మా? అసలు ఒట్టి మనిషి కూడా కాదు.
ఆ డ్రైవర్ నారాయణ గాడాడి రాయ్ అరవిగడ్డ
ఆడు మాత్రం ఏం చేస్తాడు మావయ్య బ్రేక్ ఫెయిల్ అయితే?
ఏదో ఈ పొద్దు మంచి పొద్దు, ఇద్దరు క్షేమంగా బయటపడ్డారు. రండి.
దామ్మా, మిమ్మల్ని అమ్మే కాపాడింది. గుడికెళ్ళి దండం పెట్టుకోండి.
దా పిల్ల అసలే యాక్సిడెంట్ టెన్షన్ లో ఉంది, ఇప్పుడేం పోతుందిలే, వద్దాం.
కంగారు పడుతున్నావమ్మా? ముందింటికి వెళ్దామా?
పర్వాలేదు అత్తయ్య.
ఎలాగో వచ్చాం కదా అత్తయ్య, చూసేసి వెళ్దాం. ఎక్కడి నుంచేనా కమిషనర్ని తోసేసింది?
ఎవరు?
ఏంటమ్మా?
అదే మావయ్య, పేపర్లో పెద్ద సెన్సేషన్ కదా, ఎవరో తోసారటగా.
దోసేయటం కాదు అల్లుడు, అదేదో రోగం ఉంది ఆయనకి. అదేంటిది,
రోగమా?
వర్టిగో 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 వర్టిగో.
ఓహో,
కండ్లు తిరిగి కింద పడిపోతారటనే ఆ రోగము.
ఇప్పుడు ఈ చావు కబర్లు ఎందుకు మాపలే, నువ్వుదా ఈ బిల్డింగ్ ప్లాన్ చూద్దాం దా.
అదిరింది మావయ్య.
అదిరింది కానీ ఒక ప్రాబ్లం ఉందయ్యా, ఈ చోటు అలాగే ఉండిపోయింది. ఆ ఇంజనీర్ గాడు ఏదో ఐడియా ఇస్తున్నాడు కానీ, అవును నువ్వు కాబోయే ఇంజనీర్గా ఏదైనా ప్లాన్ చెప్పు చూద్దాం.
నేనేమిస్తాను మావయ్య.
మంచిగా చెప్పినావు, అల్లుడైతే మంచి ఐడియా ఇస్తాడు.
అది నువ్వు ఆలోచించి చెప్పు. రేయ్ భోజనాలు రెడీయా?
అదిగో అక్కడ తెలుస్తోందా? ఆ మూల నుంచి ఇదిగో అక్కడ వరకు మందిదా ల్యాండు. నీ మామ అది నీ పేరు మీద రాసుండాడు.
ఒరేయ్
మీనా,
అయ్యో!
ఆండాಳು అయ్యో ఆండాಳು ఆండాಳು అయ్యో కాపాడుగప్పా అయ్యో అయ్యో ఆండాಳು అయ్యో ఎవరో కాపాడండి ఆండాಳು అయ్యో ఆండాಳು అయ్యో ఎవరో కాపాడండి అయ్యో ఆండాಳು అయ్యో నాగలి ఎవరికి అమ్మా అయ్యో అయ్యో
అయ్యో, ఏంటిది?
బాగున్నావుగా?
నేను బతికే ఉన్నానా?
అయ్యో అలాంటి మాట్లాడకే. అయ్యో అమ్మా అయ్యో తాయి అయ్యో మాపలే, నీ రుణం ఎలా తీర్చుకోవాలయ్యా?
అమ్మా,
నువ్వు అందరిని కాపాడకపోతే నేను చచ్చిపోయేవాడిని.
అంత మాటలు ఎందుకు మావయ్య? అయినా నువ్వు దాంట్లో ఎలా పడ్డావు అత్తయ్య?
టైం బాగోక.
అత్తయ్య, మీకేం కాలేదు కదా?
ఏం కాలేదమ్మా, నేనే పాపిస్తుంది. నా కన్ను రాసాది గుడికి వెళ్దామంటే నేనే ఆపాను, అందుకే ఇలా జరిగింది. దా ముక్కుందా దా.
హలో నరసింహరావు గారు, నేను విన్నది నిజమేనా?
ఎవడది?
మీరు మీ కోపాన్ని కాశీలోలు పెట్టి వచ్చారటగా?
ఎవడు ఎవడా అన్న యూస్లెస్ ఫెలో.
అర్థమైందిలేండి, వాడు నాకు తప్పు చెప్పాడు.
బుద్ధి జ్ఞానం లేకపోతే సరే.
మనం గుళ్ళోకి వెళ్దామా నాన్న?
గుళ్ళోకి కాకపోతే ఏం సినిమా చూడడానికి వచ్చావా? Useless fellow.
Useless fellow.
ఏంటది?
ఏం లేదు.
అయ్యా పుయ్యారు గారు, నాకు త్వరలో ప్రమోషన్ రావాలని అభిషేకం జరిపించండి.
పిటిషన్ పెట్టుకోవాలంటే ఈ అమ్మకు కాదండి, ఆ జయమ్మకు పెట్టుకోండి.
ఏ అమ్మవారిని ఏం కోరుకోవాలో మాకు తెలుసు, మీరు మంత్రాలు స్పష్టంగా చదవండి చాలు. నువ్వు కళ్ళు మూయి.
అమ్మా, నేను ఎగ్జామ్ పాస్ అవ్వకపోయినా పర్వాలేదు, కానీ మా నాన్నకి మాత్రం రాజస్థాన్, వీలైతే పాకిస్తాన్ ట్రాన్స్ఫర్ అయ్యేలా చూడు, లేదా కనీసం నాకు చెవుడొచ్చేలా చెయ్యి.
ఏం కోరుకున్నావే? హారతారిపోయింది.
మీకు ప్రమోషన్ రావాలని.
నా గోడేదో నేను ఏడుస్తాను, నీ గురించి నువ్వు అఘోరించు. చదువు బాగా వంట పట్టాలని, కృష్ణుడు లాంటి మొగుడు రావాలని కోరుకో.
కృష్ణుడా నాన్న?
రామరామ కృష్ణుడు కాదు, రాముడు రాముడు. శ్రీరామచంద్రుడు లాంటి భర్త రావాలని మొక్కుకో. ముయ్యకళ్ళు.
రాముడు కాదు కృష్ణుడు కాదు, కానీ రావణాసురు లాంటి మంచి రాక్షసుని మొగుడుగా ప్రసాదించు తల్లి. మా నాన్న తిక్క కుదురుతుంది.
నోరు మరీ ఎక్కువగా తెరవకు, ఈగలు దూరిపోతాయి. హైదరాబాద్లో ఫ్లయింగ్ కిస్ ఇచ్చావు కదా, అంత ముద్దు వచ్చానా? అసలు ఫ్లయింగ్ కిస్ ఎందుకు ఇస్తారో తెలుసా? ముద్దాడాల్సిన వ్యక్తి దూరంగా ఉన్నప్పుడు. నీ కన్వీనియంట్గా ఉంటున్న దగ్గరకు వచ్చాను, ముద్దు పెట్టు, ముద్దు పెట్టు.
ఏమడిగా మా అమ్మాయిని?
ముద్దు పెడతావా?
ఏమిటి?
ముద్దు కెడతావా? ముందు ముందు
ఓ రూపా,
నన్ను కాపాడు తల్లి.
ముద్దు ముద్దు ముందు ముందు.
రూపా లేరా నాయనార్లు. ఏమిటలా చెవి తగిన మేకలారిచావు?
ఏదో కుట్టినట్టుంటేను.
ఉంటుంది ఉంటుంది, చెమడాలు ఒలిచేస్తాను. మనసు ఎక్కడన్నా దేవుడి మీద లగ్నం చెయ్యి. కలువై.
నీకేమైంది నాన్న?
నన్ను అది గుట్టినట్టుంది, బహుశా అమ్మవారు అనుగ్రహించినట్టుంది. పద పద.
రూపా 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 రూపా.
ఎవరు ఎవరు నేను పిలిచింది?
తెలీదు నాన్న.
మరెవరు? మొగ వెధవ గొంతులాగే ఉంది. పద, అటు కాదు ఇటు.
రూపా రూపా.
ఎందుకు అస్తమానం ఎవడో నిన్నే పిలుస్తున్నాడు? వీడా?
కాదు.
మరి ఆ గొంతు ఎవరిది? ఆ గొంతుకలాడికి నీకు సంబంధం ఏమిటి? ఎన్నాళ్ళ నుంచి జరుగుతోంది భాగవతం? అసలు నువ్వు గుడికి వచ్చింది మొక్కు తీర్చుకోవడానికా, ఆ గొంతుకాన్ని కలుసుకోవడానికా? చెప్పు, నిజం చెప్పు. ఎందుకు అలా తిరుగుతున్నావు?
ముద్దు, మొక్కు.
ఏంటి మా చుట్టూ తిరుగుతానే?
మొక్కు మొక్కు.
అయ్య బాబాయ్, శ్రీచక్రం చెప్పవేమే. తల్లి క్షమించు, తల్లి క్షమించు. ఒక్కసారి కాదు, మూడు సార్లు మునగాలి. రూపా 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 రూపా,
ప్లీజ్ నీకు దండం పెడతాను, నన్ను వదిలే. మా నాన్న నన్ను చెప్పేస్తాడు. Please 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 please. అయ్యో
రూపా, పైకే ఏమైపోయింది? ఇది కోనేట్లో మునిగిపోయిందా? రూపా, సే రూపా, ఏమైపోయింది ఇది? అదేమిటి అక్కడ మునిగి ఇక్కడ తేలేవు? మెడలో గొలుసేమిటి? అవును, హైదరాబాద్లో పోయింది ఇక్కడికి ఎలా వచ్చింది? ఆ చేతిగా గాజులేవి?
అవును, ఏవి?
నీ అమ్మకడు మాడ, ఇట్రా, ఇటు జావు, ఇటు జావు. ముందా గొలుసిచ్చే, గొలిసి. మళ్ళీ మునిగితే ఏం వస్తాయో ఏం పోతాయో. ఇదిగో ఈసారి మునిగిన చోటే తేలు.
మళ్ళీ మునగాల నాన్న, వద్దు ఇంకా చాలు.
అన్నీ నీ ఇష్టమేనేమిటి? మూడు సార్లు మునిగితే కానీ మొక్కు తీరదు. మునుగు. ఇంతంతసేపు లోపల ఈత కొడుతున్నావా? అదేమిటి మళ్ళీ గాజులు వచ్చాయి? కన్న తండ్రినే ఫూల్ చేయాలనుకుంటున్నావా? ఎక్కడో హైదరాబాద్లో పోయిన గొలుసు ఇక్కడ ఎలా దొరుకుతోంది? ఒక చోట మునిగిపోయినప్పుడు పోయిన గాజులు మళ్ళీ ఇంకో చోట తేలగానే ఎలా వస్తున్నాయి? అసలు ఏం జరుగుతోంది లోపల? ఇంకా ఏమేం పోగొట్టు చచ్చావు యూస్లెస్ ఫెలో.